జై భీమ్. ఇవాళ మెదక్ పట్టణంలోని టీఎన్జిఓ భవన్లో దళిత గిరిజన సంఘాలు సమావేశమై మెదక్ జిల్లాలోని హవేలి ఘనపూరు మండల పరిధిలోని బూరుగుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాలలోని గిరిజన టీచరు నరేందర్ నాయక్ పైన జరిగిన దాడిని ఈ సమావేశం ముక్త కంఠంతో జరిగింది, ఖండించింది. పాఠశాలలో జరుగుతున్న అంతర్గత అంశాలను హిందూ మత సంస్థలకు సమాచారం ఇచ్చి పాఠశాల మీద హిందూ మతోన్మాదులు దాడి చేసే విధంగా ప్రోత్సహించిన జిల్లా పరిషత్ బూరుగుపల్లి పాఠశాలలో పనిచేస్తున్న సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు రవికుమార్ను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము దళిత సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, దేశం లౌకికవాద దేశం, ఈ లేఖ ఈ దేశం ప్రజాస్వామ్య దేశం. అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఎవరికైనా ఉంటాయి. ఈ భిన్నాభిప్రాయాలు ఉన్న పేరుతోటి వీలే నిజమైన నికార్సైన దేశ భక్తుల పేరుతోటి భరతమాత ముసుగులో, దేశభక్తుల ముసుగులో దళిత గిరిజన టీచర్ల పైన దాడి చేయడం ఇక్కడ బీజేపీ విహెచ్పి గుండాలకు ఒక అలవాటుగా మారింది. నిజామాబాద్ జిల్లా కోటగిరి టీచరు నరేందర్ పై మల్లికార్జున గారి పైన దాడి చేశారు. అదేవిధంగా తుక్కుగూడ హెడ్ మాస్టర్ దళిత ఉపాధ్యాయుడు రాములు పై రాములు గారి పైన దాడి చేశారు. ఇప్పుడు మెదక్ జిల్లా కేంద్రం దగ్గరలోని బూరుగుపల్లి పాఠశాలలోని ఒక గిరిజన టీచరు నరేందర్ నాయక్ పైన ఇవాళ దాడి చేశారు. ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒకటే ఇక్కడ బీజేపీ రౌడీలకు గుండాలకు హెచ్చరిస్తున్నాం, మీరు నిజమైన దేశభక్తులైతే, మీరు నిజమైన ప్రజాస్వామ్యవాదులైతే మీరు ఆ పాఠశాల మీ ముందు ఎందుకు ధర్నా చేశారో సమాధానం చెప్పండి. ఆ పాఠశాల మీద పాఠశాల అనేది విద్యార్థులు తన సైంటిఫిక్ టెంపర్ను తోటి తమ తమ పాఠాలు నేర్చుకుంటారు. అటువంటి స్కూల్ వాతావరణాన్ని చెడగొట్టి స్కూల్ మీద దాడి చేసి ఆ ఉపాధ్యాయుని మీద ఏకపక్షంగా బోధిస్తూ ఆయన అవమానపరిచి, దేశభక్తి అంటే నీకే ఉండదు. భారతదేశంలో ప్రతి ఒక్కడికి ఈ దేశభక్తిని గౌరవిస్తారు. కానీ మీరు మితిమీరిన దేశభక్తి వల్ల ఒక గిరిజన టీచర్పై దాడి చేసిరు. ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే దాడి చేసిరో ఆ దాడి చేసిన బీజేపీ ఆ కార్యకర్తల మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి డిబిఎఫ్ గా ఇతర దళిత ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనిచో ఇది ఒక పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకుపోతాం, ప్రభుత్వాన్ని కదిలిస్తాం. ఈ జిల్లా డిఈఓ ఎలాంటి విచారణ చేయకుండా ఒక సంఘం ఇచ్చిన, ఒక బీజేవైఎం ఇచ్చిన ఒక కాగితంతో ఇవాళ గిరిజన టీచర్కు నోటీస్ ఇచ్చిండు. ఆ నోటీసును వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతాం.
జేబీ మెదక్ జిల్లా మాలమహానాడు జిల్లా అధ్యక్షుడు కల్లూరు సంజీవ్. హవేలి ఘనపూర్ మండలంలో బూరుగుపల్లి గ్రామంలో ఉన్న ఆ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో రవీంద్రనాయక్ ఇంగ్లీష్ టీచర్ పైన రవిబాబు అనే టీచర్ అంతర్గత విషయాలు హెడ్ మాస్టర్ ముందర పరిష్కారం చేసుకునే పద్ధతి ఉండాలి. కానీ బయట బయట పేరెంట్స్కి తెలియదు, ఎవరికి తెలియదు. బీజేపీ కార్యకర్తలతోని ఈయన ఈ రకంగా చేస్తున్నాని రవీంద్ర నాయక్ మీద ఆరోపణ చేసి అది డిఓకు కంప్లైంట్ చేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రవీంద్ర నాయక్ చెప్పిన మాటలు వేరే ఉన్నాయి, ఆయన వేరే రకంగా చేసి ఈయన కించపరుస్తుండు మన భారత మాతను అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అది వాస్తవం కాదు. మేము అక్కడ టీచర్ను సంప్రదించి ఎంక్వైరీ చేయగా ఆయన ఆయన రిపోర్ట్ ఏముందంటే జై జై శ్రీరామ్ అంటే జై జై భీమ్ అనడం చెప్పమన్నాడు. అదే జ్ఞానము వర్ధిల్లుగాక. కానీ అక్కడ వేరే రకంగా అర్థం చేసుకొని వాళ్ళు ఇక బీజేపీ కార్యకర్తలు, కరడు కట్టిన ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తలు పోయి స్కూల్ అంతా న్యూసెన్స్ చేసి ఇది చేసిర్రు. కాబట్టి అతని మీద ఏదైతే రవిబాబు చేసిన ఆరోపణకు ఎస్టీ మీద ఇట్లా చేసింది కాబట్టి ఆయన ఏం చేస్తారనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన మీద అట్రాసిటీ కేసు నమోదు చేసి ఆయనకు రవీంద్ర నాయక్ న్యాయం జరిగేదాకా మేము దళిత సంఘాల తరఫున ఆయన పక్షాన ఉంటాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. కలెక్టరు DO గారు స్పందించి ఏదైతే రవిబాబు ఉన్నాడో ఆయన కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేయాలని కోరుతున్నాము.
నీ పేరు చెప్పి లంబాడ హక్కుల సమితి చెప్పి చెప్పుకున్నాను.
నా పేరు గోపాల్ నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి మెదక్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి నిన్న ఏదైతే హవేలి ఘన్పూర్ మండలంలోని బూరుగుపల్లి పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న నరేందర్ నాయక్ పైన దాడి చేయడం జరిగింది. వాస్తవానికి ఆయన చెప్పింది ఒకటైతే దానికి వ్యతిరేకంగా వక్రీకరించి వారు నిన్న ఆ పాఠశాలకు వెళ్ళి మా నరేందర్ నాయక్ పైన దాడి చేయడం జరిగింది. వాస్తవానికి ఆయన చరిత్రను వక్రీకరించి ఎక్కడ చెప్పలేదు, ఉన్న వాస్తవాన్ని చెప్పారు. కానీ అక్కడున్న వేరే ఉపాధ్యాయులు రవిబాబు అనే ఉపాధ్యాయులు వక్రీకరించి వసిగొల్పి బయట రాజకీయ నాయకులను, బయట బీజేపీ పార్టీలో కార్యకర్తలుగా పనిచేస్తున్న వాళ్ళని అక్కడ రప్పించేసి మా నరేందర్ నాయక్ పైన దాడి చేయడం జరిగింది. ఈ దాడిని యావత్ తెలంగాణ, యావత్ దేశంలో ఉన్న అన్ని దళిత సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే అక్కడ పనిచేస్తున్న ఆ రవిబాబు నాయక్ రవిబాబుని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవానికి చరిత్ర తెలుసుకొని చరిత్ర తెలుసుకొని ముందుకెళ్ళి మీరు దాడి చేయడం కానీ ప్రెస్ మీట్ పెట్టడం కానీ చేయాలి. కానీ చరిత్ర సగం సగం తెలిసి మీరు దాడి చేయడం అనేది సమంజసం కాదు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జై హింద్, జై భారత్.
ముగ్గురు మాట్లాడితే సరిపోతుంది అనిపిస్తుంది. ఓకే.
జై భీమ్, జై భీమ్. బూరుగుపల్లి పాఠశాలలో వివాదానికి కారణమైన సోషల్ టీచర్ రవీందర్ వెంటనే, బూరుగుపల్లి పాఠశాలలో వివాదానికి కారణమైన రవికుమార్ వెంటనే ఉపసంహరించుకోవాలి. గిరిజన టీచర్కి ఇచ్చిన నోటీసును వెంటనే ఉపసంహరించుకోవాలి. గిరిజన టీచర్కి ఇచ్చిన నోటీసును వెంటనే కాపాడి పాఠ కాపాడాలి. పాఠశాలలో లౌకిక వాదాన్ని కాపాడాలి. పాఠశాలలో లౌకిక వాదాన్ని అరికట్టాలి. పాఠశాలలో హిందూ మతోన్మాద గుండాల దౌర్జన్యాలు అరికట్టాలి. ప్రభుత్వ దళిత ఉపాధ్యాయులపై హిందూ మతోన్మాద గుండాల దౌర్జన్యాలను. జై భీమ్, జై భీమ్.